రైతు సహోదరులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు మన వ్యవసాయం youtube channel. ఈరోజు మనం మాట్లాడుకునే వెరైటీ పేరు నమోశ్విని. తయారీ కంపెనీ పేరు Aira seeds India private limited company వారు ఈ నమోశ్విని రకాన్ని తయారు చేయడం జరిగింది. ఇక్కడ రైతు తోటను పాయలు తొక్కుతున్నారు మందు కొట్టడానికి. ఆ సమయంలో మేము వెళ్ళాం కాబట్టి వీడియో తీసుకుంటున్నాము. ఇక్కడ చెట్లపైన మనం కాయల్ని గమనించుకోవచ్చు. కాపు మాత్రం చాలా అద్భుతంగా పడింది అని మాట్లాడుకోవచ్చు. పై ఇగురు దాకా కూడా కాపు ఉంది. కింద పండుకాయలు పండుకాయలాగే ఉన్నాయి, పైన ఇగురు కూడా ఉంది. మీరు వీడియోలో గమనించవచ్చు. చూడండి, జూమ్ చేస్తున్నాము. తోట నాలుగు అడుగుల వరకు పెరిగింది అని చెప్పుకోవచ్చు. విత్తనాల పట్ల మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మన ఛానల్ ఓపెన్ చేసి కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ప్రతి కామెంట్కి ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. ఇలాంటి మరిన్ని జెన్యూన్ కంటెంట్ కోసం మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.